శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోబోతున్నాం మిధున రాశి. ఈరోజు ప్రత్యేకంగా మిధున రాశి వారికి సెప్టెంబర్ నెల 16, 17, 18, 19వ తేదీలలో వీరికి గుండె జల్లుమనేటటువంటి వార్తలు ఉన్నాయి. ఆ వార్తలు ఏం వార్తలు అసలు, అవి శుభవార్తలు అవుతాయా లేకపోతే చెడు వార్తలు అవుతాయా? అదేవిధంగా వాటిలోని లాభ నష్టాలు ఏమిటి, అసలు గుండె జల్లుమనేలాంటివంటి పూర్తి అర్థం ఏమిటి, అలాంటిది పూర్తి వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా చూస్తే ఈ మిధున రాశి వారికి ఈ 4 రోజులు కూడా మంచి శుభవార్తలే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఏ ఏ రంగాలలో వీరికి అభివృద్ధి సాధిస్తుంది. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. మంచి విషయాలే చెప్తున్నాం కాబట్టి 10 మందికి షేర్ చేయండి. మిధున రాశి వారి యొక్క జీవితంలో కూడా గొప్ప మార్పులు వస్తున్నాయని ఆనందపడండి. ఇక మనకి చూస్తే అసలు గుండె జల్లుమంటం అనే మాట ఏంటంటే చాలా మందికి విని చాలా దీని అసలు అర్థం, దీని అసలు అంటే అర్థం ఏంటో తెలియదు. అంటే ప్రతి ఒక్కరు కూడా గుండె జల్లుమనే దానికి ఏదో చెడుగా ఉండేటువంటి అర్థాలే తీసుకువెళ్తారు. ఇది జ్యోతిష సాంప్రదాయ ప్రకారం అనుకోని శుభవార్తలు, ఆనందకరమైనటువంటి వార్తలు వింటున్నప్పుడు గుండె ఆనందంతో చాలా ఉల్లాసంగా, చాలా హ్యాపీగా ఊపిరి తేలియాడుతూ తగులుతున్నట్లుగా అనిపించేటువంటి స్థితిని సూచిస్తుంది. ఉదాహరణకి ఉద్యోగంలో అనుకోని ప్రమోషన్, లేదా కుటుంబంలో శుభవార్త, లేదా ఆర్థికంలో లాభాలు ఆర్థిక పరంగా, లేదా ప్రేమ జీవితంలో అనూహ్య పరిచయం వంటి సంతోషకరమైనటువంటి వార్తలు వచ్చినప్పుడు మాత్రమే మన గుండె అనేది కొంచెం ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం, ఒక్కోసారి జల్లుమనేలా కూడా అనిపిస్తూ ఉంటుంది. అదే మనకి గుండె జల్లుమంట. వాస్తవానికి చూస్తే మీరే అనుకోండి, మిధున రాశి వారు ఒక చిన్న స్థాయి ఉద్యోగి నుంచి అకస్మాత్తుగా ఈ సెప్టెంబర్ 16 నుంచి 4 రోజులలో కూడా చిన్న ఉద్యోగి నుంచి సీనియర్ ఉద్యోగంకి ప్రమోషన్ శుభవార్త రాబోతుంది అనడానికి ఇది ఒక ప్రత్యేకమైన సూచిక. అదేవిధంగా ఆర్తో స్టార్ట్ అయ్యగలిగిన వారు అంటే రమ్యే కానీ, రేకే కానీ, రజితే కానీ, లేదా రమణే కానీ అలాంటి అక్షరం కలిగిన వారితోటి వీరికి ఈ వార్త అంటే గుండె చాలా ఉల్లాసంగా పలిగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇదే గుండె జల్లుమనడం అంటే. కాబట్టి ఇలాంటి వార్తలే మీకు ప్రత్యేకంగా ఈ సెప్టెంబర్ నెల 16 మరియు 17, 18, 19 తేదీలలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కనిపిస్తాయి. ఎందుకంటే ఈ 16 నుంచి 19 దాకా కూడా గురుగ్రహము మిధున రాశిలో అద్భుతమైనటువంటి సహకారంగా నిలబడుతుంది. ఇది మంచి అవకాశాల వర్షాన్ని కూడా తెస్తుంది. మరియు శనిగ్రహం మీపై చూపుతున్నటువంటి ఆరోగ్య జాగ్రత్తలపై కొన్ని సంకేతకాలు కూడా తెచ్చుకోవడం చాలా అవసరం.
ఈ యొక్క గ్రహస్థితి కారణంగా మిధున రాశి వారికి అసలు శుభవార్తలు గుండె జల్లుమనేటువంటి రూపంలో కూడా బలంగా రాబోతున్నాయి. వాస్తవానికి మనం చూస్తే సెప్టెంబర్ 17న సపోజ్ ఒక అన్వేష్ అనే వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఆ వ్యక్తి ఆ యొక్క సెప్టెంబర్ 17 అప్పుడు ఉద్యోగంలో కొత్త ప్రాజెక్ట్ లీడర్గా ఎంపికవుతాడు. ఇది మొత్తంలో కుటుంబానికి సంతోషకరంగా, గుండె ఉల్లాసంగా మారిపోతుంది. ఆయన యొక్క జ్యోతిష విశ్లేషణ ప్రకారం గ్రహస్థితి వల్ల ఇదంతా జరుగుతుందని ఆయన కూడా ఊహించలేడు. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుందిలే అని అనుకుంటాడు. కానీ ఆయనకు ఉన్నటువంటి గ్రహస్థితి కూడా మార్పు తెచ్చి ఆయన్ని మరింత అద్భుతమైనటువంటి అవకాశాల్లోకి తీసుకువెళ్ళి ఆయన్ని మంచిగా నిలబెడుతుందని అసలు తను కూడా ఊహించలేని విధంగా ఉంటుందన్నమాట. ఇక మొత్తానికి చూస్తే ఈ రోజున వారి కుటుంబంలో చాలా ఆనందకరంగా ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. మరియు రాహుకేతు ప్రభావం కూడా ఈ రాశి వారిపై కొంచెం పడుతూనే ఉంటుంది. రాహుకేతు అనిశ్చిత పరిస్థితులలో సంకేతం ఇవ్వడం వలన ఈ 4 రోజులు కూడా గుండె జల్లుమనేటువంటి వార్తలు, అంటే చెడు వార్తలు కూడా మంచి వార్తల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా కనపడుతూనే ఉన్నాయి. ఇలాంటి వార్తలే వీరికి ఊహించిన విధంగా అద్భుతమైనటువంటి అవకాశాలుగా నిలబడుతూ ఉంటుంది. ఉదాహరణకి ప్రవీణ్ అనే వ్యక్తి గత కొన్ని నెలలుగా ఆర్థిక ఇబ్బందులతో చిక్కుకున్నాడు. సెప్టెంబర్ 18న అతనికి ఒక ఆర్థిక పెద్ద లాభం పొందుతున్నాడు. అది ఆయన గుండె ఉల్లాసంగా ఊపిరితిత్తులతో పొందినటువంటి శుభవార్తలాగా నిండుతుంది. అది హ్యాపీగా ఆనందకరంగా ఉంటుంది. రుద్రరూపం ఉన్నటువంటి అవకాశం కూడా చాలా సౌమ్యంగా మారుతూ ఉంటుంది. దీనివల్ల లాభాలు ఏంటంటే ఆర్థిక లాభాలు, మరి ఉద్యోగ పురోగతి, మరి కుటుంబ సంతోషము, మరి ప్రేమ సంబంధాల్లో కూడా అభివృద్ధికరంగా కూడా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని నష్టాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఏమిటంటే కొన్ని సందర్భాల్లో అధికంగా ఆనందం వలన మానసిక అస్థిరత రావచ్చు. అసలు కారణాలు అర్థం కాకపోవడం వల్ల కూడా అప్రమత్తంగా తగ్గిపోతాయి. వాస్తవానికి సుమన్ గారికి సంబంధించినటువంటి కథ ఇది. సుమన్ గారు ఆకస్మికంగా ఉద్యోగం మార్చుకునే సమయం మంచి అవకాశాలను పొందుతాడు. కానీ అతను పరిణామాన్ని బట్టి అర్థం చేసుకోకుండా అధిక ఆనందంలో పూర్తిగా జారిపోతాడు. మరి జ్యోతిష సలహా తీసుకొని పరిస్థితి సమతుల్యంగా మార్చుకుంటాడా అంటే అది లేదు. కానీ అటువంటి సమయంలోనే తనకు తెలియకుండానే కొద్ది నష్టాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏముందిలే నా శక్తికి తగ్గట్టు వచ్చిందిలే అనుకుంటాడు. కానీ జ్యోతిష్య ప్రకారము, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కనుక వెళ్తే తన జీవితం ఒక అద్భుతంగా వెళ్ళి కోట్లకు అధిపతి కాగలడని తను ఊహించలేకపోతున్నాడు. కానీ తనకు తెలియకుండానే చిన్న చిన్న విషయాలనే ఇబ్బందుల్లోకి తోసేసుకొని మానసికంగా ఒత్తిడి అనేది కలిగించుకుంటున్నాడు. కాబట్టి పూర్తి స్థాయిలో మనం చూస్తే ఈ రోజున వీరికి ఎప్పటికప్పుడు కూడా మిధున రాశి వారికి విభిన్న ఆలోచనలు, విభిన్నమైనటువంటి విషయాలు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరియు సృజనాత్మకత ఆలోచనలు ఉత్పత్తి ఎక్కువగా చేస్తారు. తెలివి కలిగిన వారే వీరు, కానీ సంభాషణ ప్రియులుగా ఎక్కువగా ఉంటారు. మరి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి వీరికి. మరి ఇతరులతో సులభంగా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలరు. అయితే కొంచెం మానసిక అస్థిరత్వము, నిరంతరము అనిశ్చితం వలన ఒత్తిడికి గురయ్యేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది వీరికి.
విభిన్న విషయాల్లో ఆసక్తి చూపిస్తూనే కొద్దిగా మానసికంగా ఒత్తిడి కూడా కలిగిస్తుంటారు. చాలాసార్లు వీరి నిర్ణయాలు మెల్లిగా వ్యవహరిస్తారు. కానీ ఇది కొంత సందర్భాలు మంచి అవకాశాలు కోల్పోవడానికి కూడా దారిని తీస్తుందనడానికి ఇదొక మంచి వ్యతిరేకమనే చెప్పుకోవాలి. కాబట్టి ఈరోజు వీరికి ఉద్యోగ రంగంలో ఈ సెప్టెంబర్ 16, 19వ తేదీలో గురుగ్రహ ప్రభావం కారణంగా ఉద్యోగంలో మంచి అవకాశాలు నిలబడుతున్నాయి. అదేవిధంగా పూర్తిగా ఉద్యోగ స్థాయిల నుంచి మంచి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ లీడర్గా కూడా మారేటువంటి అవకాశాలు, ఎదుగుదల కూడా ఉంది. ఇది వీరి కెరీర్కి బ్రేక్ త్రూ అని అనుకోవాలి. ఖచ్చితంగా ఆ బ్రేక్ త్రూని వీరు నిలబెట్టుకోవాల్సినటువంటి ఒక సమయం అనే మనం చెప్తాం జరుగుతుంది. ఇక ఆర్థిక రంగంలో కూడా చూస్తే ఈ 4 రోజులు కూడా అనూహ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు జరగడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఎవరైతే మిథున రాశిలో ఉంటున్నారో వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు, రెండోది పెట్టుబడి విషయంలో కూడా చాలా నిరాశ ఉండడం, ఆకస్మికంగా పెట్టుబడులు లాభంగా రావడం కూడా కొంచెం జరిగేటువంటి మార్గాలు కూడా కొంచెం బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వీరికి ఎవరైతే ఉన్నారో వారికి ఆర్థిక రంగంలో మంచి స్థిరత్వాన్ని వస్తుంది. ముఖ్యంగా ఏతో స్టార్ట్ కలిగిన అక్షరం కలిగిన వాళ్ళు మంచిగా నిలబడేటువంటి అవకాశాలు కూడా వీరికి కనబడుతూ ఉన్నాయి. ఈ కాలంలో మానసిక అనిశ్చిత మరియు ప్రేమ మరియు సంబంధాలలో కూడా మరి కుటుంబ సంతోషం కూడా పెరుగుతుంది. ఉదాహరణకి ప్రేమ సంబంధం మరియు అభిమానించే వ్యక్తితోటి విరహ బాధతో బాధపడుతూ ఉండగా సెప్టెంబర్ నెలలో 18న ఒక మంచి పరిచయం ఏర్పడేటువంటి అవకాశాలు కూడా మీకు బలంగా చాలా బలిష్టంగా నిలబడుతున్నాయనడానికి ఇది ఒక మంచి అవకాశం అనే మీరు అనుకోవాలి. ఇక చూసుకుంటే విదేశీ అవకాశాల్లో కూడా మంచి ప్రయాణాలు, మళ్ళీ విదేశీ ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మీకు శని మరియు గురుగ్రహ స్థితి వలన మీకు ఇవన్నీ కూడా మిధున రాశి వారికి అద్భుతమైనటువంటి సహాయ స్థితులుగా మారుతున్నాయి. ఇలాంటి సమయంలోనే మీరు చాలా ఆచితూచి అడిగేయాలి. జ్యోతిష్య పరిహారాలు కూడా కొన్ని చెప్తాను మీకు. మంత్ర జపం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా 108 సార్లు జపం చేయాలి. అలాగే ఓం బుధాయ నమః అనే జపం చేసుకుంటే మంచిది. బుధవారం నీలి రంగు వస్త్రాలు ధరించండి మరియు నెమలి పుష్పం దానం చేయండి. గురు హోమం చేయటం మంచిది. ఆదివారం నీలం వస్త్రం ధరించడం కూడా మరింత అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత రానున్న 4 రోజుల్లో కూడా వీరికి మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నా సరే కొన్ని ఆరోగ్యపరంగా పరిస్థితులు కొద్దిగా అనుకూలంగా లేకపోవచ్చు. అందువలన వీరు వైద్య పరీక్షలు చేయించుకోవాలి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి, ఆరోగ్యపరంగా కూడా ఆహారం తీసుకోవడం మంచిది. మంచి నిద్రపోవడం కూడా వీరికి మరింత ఉత్తమం.
చూడండి మిత్రులారా, ఈ యొక్క 16 నుంచి 19వ తేదీలోపు కూడా వీరికి ఊహించని విధమైనటువంటి అవకాశాలు, ఊహించని విధంగా ఉండేటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. ఈ ముఖ్యమైన విషయాలు జాగ్రత్తగా పరిశీలిస్తే, జాగ్రత్త పరిహారాలు కనుక పాటిస్తే వీరికి మరిన్ని లాభదాయకంగా కూడా ఉంటుంది. అలాంటిదే వీరికి ఎప్పటికెప్పుడు కూడా ప్రతి దాంట్లో ప్రతి పనులలో కూడా జాగ్రత్తగా ఉంటే మరింత ఉత్తమం. చేసేటువంటి ప్రతి పనులు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 4 రోజులు కూడా వీరికి ఊహించని విధంగా అద్భుతమైనటువంటి రంగాల్లో కనిపిస్తుంది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ధనపరంగా, విదేశీ పరంగా వీరికి 4 రోజులు మరింత మేలు కలగాలని కోరుకుంటూ, అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు జై శ్రీరామ్ అని కూడా కామెంట్ చేయండి. మరి మీరు ఏ విషయం గురించి కావాలనుకున్నారో ఆ విషయాన్ని కూడా మీరు కామెంట్లో తెలియజేసి తప్పకుండా దాని గురించి కూడా వీడియో రూపంలో చేద్దాం. కాబట్టి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.